ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం వత్సవాయి చిరంజీవి యువత ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వత్సవాయి మండల చిరంజీవి యువత అధ్యక్షులు దారెల్లి చిరంజీవి మాట్లాడుతూ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సింగిల్ గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి అనతి కాలంలోనే మెగాస్టార్ గా మారారు.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం వత్సవాయి చిరంజీవి యువత ఆధ్వర్యంలో మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగు సినీ పరిశ్రమలో చిరంజీవి పేరు చెబితేనే అభిమానుల గుండెల్లో ఒక గర్వం ఉప్పొంగిపోతుంది. నటుడిగా, రాజకీయ నాయకుడిగా, సమాజ సేవకుడిగా ఆయన చేసిన కృషి చెప్పనక్కర్లేదు. ప్రతి ఏటా ఆయన పుట్టినరోజున వత్సవాయి మండలంలోని చిరంజీవి అభిమానులు సేవా కార్యక్రమాలు చేస్తూ తనకు ఉన్న గౌరవాన్ని చూపిస్తారు. అలానే ఈసారి కూడా వత్సవాయి మండల చిరంజీవి యువత కూడా అదే దారిలో ముందడుగు వేసింది. మెగాస్టార్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకుని చిరంజీవి యువత ముందుగా కేక్ కట్ చేశారు. ఆ తర్వాత స్థానికంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో వేలాది మందికి భోజనాలు వడ్డించారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ అన్నం వడ్డిస్తూ మానవత్వం అంటే ఇదే అని చూపించారు వత్సవాయి మండల చిరంజీవి యువత అధ్యక్షుడు దారెల్లి చిరంజీవి. అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ చిరంజీవి యువతకు కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు సమాజానికి ఎంతో అవసరమని, ఇలాంటివి తరచూ జరగాలని స్థానికులు ఆకాంక్షించారు. ఇక అభిమాన సంఘం నాయకులు మాట్లాడుతూ మెగాస్టార్ ఆరాధించే విలువలు సేవ, మానవత్వం, మానవత అని చెప్పారు. అందుకే బాణసంచా లాంటివి కాల్చకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత ఉత్సాహంగా ఉండగా పిల్లలు ఆనందంగా కేక్ తింటూ ముచ్చటించారు. చిరంజీవి పేరు వినగానే ఆనందంగా కేకలు వేసిన అభిమానులు ఆ వేడుకకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇకపై కూడా ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని వత్సవాయి మండల చిరంజీవి యువత అధ్యక్షులు దారెల్లి చిరంజీవి అన్నారు. మెగాస్టార్ చిరంజీవి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని, శతాయుష్షు కలగాలని అభిమానులు కోరుకున్నారు. వత్సవాయి మండలంలో అభిమానులు నిర్వహించిన మెగాస్టార్ జన్మదిన వేడుకలు, సాంఘిక సేవలు సాగిన వేడుకలు, అన్నదానం, ఆనందం పంచిన వేడుకలు, ఇవి అన్ని మెగాస్టార్ కు నిజమైన బహుమతిగా నిలిచాయి.
ఇకపై కూడా ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని చిరంజీవి యువత ప్రతినిధులు ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని అభిమానులు కోరుకున్నారు. ఇది మా ప్రత్యేక రిపోర్ట్. మరిన్ని అప్డేట్స్ కోసం టీవీ ఫోర్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.